హాయ్ అండి. Hi hi all of you, good afternoon. Hi అండి. Hi hi all of you, good afternoon. Welcome to my live. అందరైతే లైవ్‌కు రండి ప్లీజ్. చాలా రోజుల తర్వాత లైవ్‌కి వచ్చా, 1 ఇయర్ తర్వాత. 1 ఇయర్ తర్వాత వచ్చిన నేను లైవ్‌కి. ఓకేనా? లైవ్‌కి అయితే రండి ప్లీజ్. ఒక లైక్ ఇవ్వండి. అందరూ ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అత్తాండు తాత. ఇగో మా తాతని చూపెడతా చూడండి. మా తాత ఇడ్లీ.
తాత నమస్తే, హ్యాపీ న్యూ ఇయర్ తాత. హాయ్, హలో, నమస్తే, welcome to Akshita Yadav channel. Please లైవ్కు రండి. హాయ్ హాయ్ ఫ్రెండ్స్, అందరికీ శుభ మధ్యాహ్నం. హ్యాపీ న్యూ ఇయర్ తాత. అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. ఈ కొత్త సంవత్సరం అంతా మీకు మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్లీజ్ లైవ్కి రండి. ఇంకో మా తాత హాయ్ చెప్తా.
కింద ఉన్నాను. Happy new year.
Okay తాత, హ్యాపీ న్యూ ఇయర్.
నేను అందరికి తెలుసా? వద్దు, అదొక సబ్జెక్ట్.
హాయ్ హాయ్ ఫ్రెండ్స్, ఎవరు లైవ్లో ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి ప్లీజ్. మీ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్.
ఒక సెల్ఫీ చూద్దాం పట్టు.
ఈ కొత్త సంవత్సరం మీకు అంతా మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ప్లీజ్ లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇంకా వెనకాల కట్టెలు గిట్టెలు పోయేటట్టు కాకుండా ఒక కాడ కూర్చోవాలి నీట్గా.
వస్తలేదు.
ఉమ్.
మనోళ్ళు తెలిసిన వాళ్ళు పక్క పొంటారు ఒక 10కి లైకులు కొట్టి.
ఏమైనా ఓ
మైక్ ఆఫ్ చేసిన
చెప్తా.
చూస్తావా స్టేటస్ నువ్వు?
పని నీ లైకులు కొడతానా ఆల్రెడీ?
నాయి ఒకసారి చూసి అలా ఏం పెట్టినా
ఓ తాత, నలుగురు వచ్చులు.
ఇవాళ రాలే నాకు.
ఇప్పుడు పెట్టావు. Happy new year.
Thank you తాత. Happy new year తాత.
స్టేటస్ చూడవా?
స్టేటస్ రాదు నాకు.
దా సార్.
వస్తుంది వాట్సాప్.